మొన్న సార్థం చాలా మంది వచ్చినప్పుడు నేను అక్కడ కేసీఆర్ గారి గజ్వేల్ వ్యవసాయ క్షేత్రంలో నేను అన్నా వాడకూడౌస్ ఫామ్ హౌస్ అని మా సార్ని అంటారు కదా చూసిరా ఈ ఫామ్ హౌస్ అని నేను అడిగిన మనల్ని చాలా మందిని అందరు నవ్వుకుంటా ఏం పడవాడ్డదని ఈడంత వరిపూలమే కదా ఇటు పక్కకు మావిడితోటిన వీటికి అంత వరిశీలవి ఉన్నాయి బయటనేమో ఆడోకడు ఈడోడు సోషల్ మీడియాలో మీడియాలో ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అంటే మేమేదో అనుకున్నాం కదా అంటే మొత్తం ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని పోయి సోషల్ మీడియాలో పెట్టురని చెప్పి మనోళ్ళకి చెప్పిన అంటే ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేయడం ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ గారి వ్యక్తిత్వాన్ని కేసీఆర్ గారి నాయకత్వాన్ని తక్కువగా చేసి చూపెట్టే ప్రయత్నాలు ఆనాడు ఉన్నటువంటి వాళ్ళందరూ చేస్తున్నారు ఇవాళ మన పార్టీ ఆఫీసుకు చాలా మంది వచ్చిన తర్వాత మంచిగా అక్కడ భోజనాలు మేము ఏర్పాటు చేసినాం భోజనాలు తింటున్నటువంటి సందర్భంలో కూడా మా సాయుధులు మేమందరం ఉంటే అంటున్నారు అన్న మంచిగా ఉందన్న బయటకెళ్ళి చూస్తేనేమో ఎట్లనో అనిపిస్తుంది లోపలికి వస్తే మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు అనేది కూడా మర్చిపోయి మీరే అన్నం పెడుతున్నారు మీరే కూర పెడుతున్నారు అంటే కేసీఆర్ నేర్పిన సంస్కారం మాకు ఇది అని చెప్పి చెప్పినాం అంటే లోపలికి వచ్చి చూస్తే ఒక రక ఒకరా ఒకలాగా ఉంటుంది ఒక రకంగా ఉంటుంది బయటకు వెళ్ళి చూస్తే ఇంకొక రాగి ఉంటుంది మన మీద అట్లా దుష్ప్రచారం చేసిరని చెప్పి చాలామంది మిత్రులతో చెప్పడం జరిగింది నేను ఒకటే మాట ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ ఉన్నా డెఫినెట్గా ఇది మన పార్టీ మన వర్గాల పార్టీ బహుజనల కోసం ఏదైనా చేయడానికి ముందుకు పార్టీ ఎప్పుడు అవకాశం ఉన్నా ఎంతోమంది నాయకులను కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు తీసుకొచ్చి నిలబెట్టి వాళ్ళని నాయకులుగా తీర్చిదిద్దిన పార్టీ ప్రభుత్వంలో అవకాశం వస్తే ఈ బహుజన వర్గాల కోసమే చాలా మేరకు అద్భుతంగా పనిచేసినటువంటి పార్టీ రాబోయే రోజుల్లో అదే విధానాన్ని అదే ధోరణిని కొనసాగించుకుంటూ ముందుకు సాగుదాం దానికి మనమందరం ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నా అక్కడక్కడ మన వాళ్ళని గెలిపించుకోవడానికి కష్టపడి పనిచేయాలి ఇవాళ ప్రవీణ్ కుమార్ గారికి నిన్ననే అవకాశం ఇచ్చారు కేసీఆర్ గారు నాయర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా దయచేసి నేను నేను మీ అందరితో కోరుతా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి మన శ్రేణులు అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఖచ్చితంగా కథను దొక్కాలి మన చేతిలో సెల్ ఫోన్ అనే ఆయుధం ఉంది దాన్ని బ్రహ్మాస్త్రంలాగా వాడాలి దాన్ని వాడుడు మొదలు పెడితే మనకన్నా బాగా ఇంకెవడు వాడలేనంతగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం వాడదాం ఎక్కడ వాళ్ళు అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పన్నెండు వేల పైచీలకు గ్రామ పంచాయతీలు నూట నలభై పైచీలకు మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్న మన శ్రేణులు మన అభిమానులు మన బంధువులు మన మిత్రులు అందరినీ కూడా కదిలిద్దాం బ్రహ్మాండంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులు మన వాళ్ళందరినీ గెలిపించుకోవడానికి కృషి చేద్దాం ముఖ్యంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఇప్పటికే పార్టీ చాలా సీరియస్గా డ్రైవ్ స్టార్ట్ చేసింది ప్రవీణ్ కుమార్ గారికి కూడా ఆ దిశగా డైరెక్షన్ ఇచ్చింది వారు కూడా అందరిని కలుస్తున్నారు మాట్లాడుతున్నారు ప్రిపరేటర్ మీటింగ్స్ నడుస్తున్నాయి స్పీడ్ వర్క్ నడుస్తుంది బ్రహ్మాండంగా నాకు ఎలాంటి అనుమానం లేదు మంచి మెజారిటీతో ప్రవీణ్ కుమార్ గారు విజయం సాధిస్తారనేటటువంటి విశ్వాసం నాకున్నది ఎందుకంటే నా చేయి చాలా మంచి చేయి నా చేయి పట్టుకొని వస్తే డెఫినెట్గా మా పెద్దపల్లి ఆనాడు వెంకటేష్ నేత ఉండి నా మీద పోటీ ఎమ్మెల్యే కోడిపోయి మావని వాడిని పట్టుకొచ్చినాం ఎంపీఐ పోయిండనుకో ఇప్పుడు అప్పుడైతే ఎంపీ అయిండు సో అట్లా చాలామంది మిత్రులు పార్టీలో ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా మా సన్నిహితులు చాలామంది అయినారు డెఫినెట్గా నేను పూర్తి స్థాయిలో నమ్ముతున్నా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన వాళ్ళు చాలామంది ఎంపీలు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలుస్తారు దాంట్లో మంచి మెజార్టీతో మన ప్రవీణ్ కుమార్ సార్ గెలుస్తారు ఆ దిశగా సర్వేలు మొన్న నేను చెప్పినాను సార్ ఇంట్లో మేము కూర్చున్నప్పుడు సర్వేలు కూడా రెండు మూడు సర్వేలు వస్తే అన్ని సర్వేల్లో మనకు పాజిటివ్ ఉన్నది మంచి ఉన్నది వారి పేరు ప్రకటించిన తర్వాత బీఆర్ఎస్ గతంలో కంటే ఒక రెండు మూడు పర్సెంట్ పార్లమెంట్ నియోజకవర్గంలో పెరిగింది సో అది ఒక ఒక క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి ఒక విద్యాధికుడు మాజీ ఐపీఎస్ చదువుకున్నటువంటి వ్యక్తి గురుకులాల సెక్రటరీగా గురుకులాల్లో ఒక పది లక్షల మంది విద్యార్థులు మంచిగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి ఒక మంచి ఆలోచన విధానము క్రమశిక్షణ ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం నడవడిక ఉన్నటువంటి నాయకుడిగా వారిని నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారు గమనిస్తున్నారు అడదికున్న వాళ్ళ గురించి మనం పెద్దగా మాట్లాడడం అవసరం లేదు వాళ్ళ సంగతి ఏందో వాళ్ళు రొటీన్ పొలిటీషియన్స్ గతంలో నుంచి వాళ్ళు ఇటు అటు ఇక ఎటువంటి తట్టు తిరిగి చివరిగా ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏందో ప్రవీణ్ కుమార్ గారేందో ప్రజలకు కూడా అర్థమైపోయింది కాబట్టి మంచి మెజారిటీ మనం అక్కడ సాధిస్తాం కానీ నేను మీ అందరితో ఓడితే అంటే అందరికీ అందరు మళ్ళీ మనం నాగరికర్నలు పడితే ఇబ్బంది అవుతుంది మా దాసరు ఉషగ గారు ఇక్కడనే ఉన్నారు మీరు దయచేసి పెద్దపల్లిలో పనిచేయాలి అట్లనే ఏ ఏ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఆయా నియోజకవర్గాల్లో మనం పనిచేస్తూ మన పార్టీ ఎంపీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి మనం కష్టపడాలి కృషి చేయాలి మనోళ్ళందరికీ అందరికీ సార్నే గెలిపించుకుందామని అందరికీ అందరు చలో నాగరకర్ణులు ప్రోగ్రాం పెట్టుకొని మీరంతా పోతే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది ఎవరి పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో వాళ్ళని పనిచేసుకుంటూనే అక్కడ ఆ ఏరియాలో ఆ మహబూబ్నగర్ జిల్లా కానీ కొంత పార్ట్ ఆఫ్ ఖమ్మం పార్ట్ ఆఫ్ నల్గొండ జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరన్నా దగ్గర ఉండేటటువంటి వాళ్ళు ఒక చేస్తే బెటర్ తప్ప ఇక మిగతా అన్ని నియోజకవర్గాలు నిర్చబెట్టి మన వాళ్ళందరూ అక్కడికే పోతే మళ్ళీ అది మనకు మంచిది కాదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ మన స్వారోస్ కూడా అందరిగా మరో మరొకసారి మనం విశ్వరూపం చూపెట్టాలి ఎందుకంటే నేను కూడా నేను కూడా స్వారోనే చొప్పదాన్ని మండలం చొప్పదాండి మండలం రుక్మాపూర్ గురుకుల పాఠశాలలో చదువుకున్న నేను ఇంటర్మీడియట్ వరకు ఎనిమిది సంవత్సరాలు నేను చదువుకున్నా అంతకుముందు మాకు పెంబట్ల వాళ్ళు ఉండే పెంబట్ల కోనాపూర్ సారంగపూర్ మండలంలో ఉంటుండే సో ఐదో తరగతి నుంచి ఎనిమిదో తరగతి దాకా అక్కడ తొమ్మిదో తరగతి దాకా ఆడ చదువుకున్నాం పది నుంచి ఇంటర్మీడియట్ రుక్మాపూర్లో చదువుకున్నాం ఇప్పుడు ఆ స్కూల్ బ్రహ్మాండంగా సార ఆధ్వర్యంలోనే కేసీఆర్ గారి ఆశీర్వాదంతో అది సైనిక్ స్కూల్ కూడా అయింది రుక్మాపూర్ సైనిక్ స్కూల్ కూడా అయింది సో మనలాంటి వాళ్ళందరూ ఎందరో మంచిగా చదువుకొని గురుకులాల్లో చదువుకొని యూనివర్సిటీ స్థాయికి వచ్చి ఇంకా పై స్థాయికి ఎదిగి వివిధ హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వాళ్ళని కూడా టచ్ చేద్దాం ఎక్కడెక్కడ స్థిరపడ్డోళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా టచ్ చేసి మొత్తం స్వారో సంత రంగంలోకి దిగి ఈ తెలంగాణ కొంతమంది చేతులు ఆధిపత్య భావజాలం ఉన్నటువంటి అహంకార ధోరణితో కూడినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళ చేతిలో ఒక నయా దేశ్ముఖ్ చేతిలో ఈ తెలంగాణ బందీ కాబోతూ ఉంది కాబట్టి దాని నుంచి విముక్తి కల్పించడానికి డెఫినెట్గా బహుజన పార్టీ బహుజన బిడ్డల పార్టీ బహుజన వాదాన్ని తలకెత్తుకుని ముందుకు పోయే భారత రాష్ట్ర సమితి లాంటి పార్టీ ఎంపీలు గెలిచేటట్టుగా మనమందరం ముందుకు సాగుదామని చెప్పి మన స్వార్యను కూడా అందరినీ అన్ని పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో యాక్టివ్ చేసుకునే కార్యక్రమాన్ని కూడా తీసుకుందాం సోషల్ మీడియాను కూడా బ్రహ్మాండంగా ట్విట్టర్ కానీ ఫేస్బుక్ కానీ వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ వాటిని కూడా బాగా వాడుకుందాం